గత ప్రభుత్వం నిర్లక్ష్యాల వలన కావచ్చు, ఈరోజు రాష్ట్రములో ఈ రహదారులన్నీ కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాల్సిన వారు కూడా వెనక్కి పారిపోయారంటే గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం అధ్యక్ష. రాష్ట్రంలో రహదారులన్నీ కూడా ఈరోజు ఎవరైతే అడుగుతున్నారో గత పాలకులు చేసిన పాలకుల వారి పాపాల వలన ఈరోజు రాష్ట్రంలో ఈరోజు కోట్లాది రూపాయలు ఈరోజు మాకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. గత 5 సంవత్సరాలలో ఎక్కడ కూడా రెన్యువల్స్ కూడా చేయలేదు అధ్యక్ష. ఏ రెన్యువల్స్ చేయకుండా రాష్ట్రములంతా కూడా గుంతలమయంగా మారి మరవలేనటువంటి పరిస్థితులలో పక్క రాష్ట్రమైనటువంటి ఈ యొక్క మన అక్కడ ఉండేటువంటి మంత్రి కేటీఆర్ గారు కూడా జోకులు వేసుకొని మన ఆంధ్రప్రదేశ్ను గురించి చిన్నతనంగా మాట్లాడడం, వారి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఒకటే అధ్యక్ష, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu naidu గారి ఆదేశాల మేరకు 22,000 కిలోమీటర్లు రాష్ట్రంలో గుంతలు పడితే ఇప్పటికే 18,000 కిలోమీటర్లు దాదాపుగా 85% చేసిన ఘనత మాది అధ్యక్ష. వాళ్ళు పెట్టిన అప్పులు గత ప్రభుత్వంలో కొన్ని కాంట్రాక్టర్లకు ఇవ్వవలసిన అప్పులు కూడా మేమే కట్టాం అధ్యక్ష. గత ప్రభుత్వంలో నాబార్డు ద్వారా చేయాల్సిన పనులు అగ్రిమెంట్లకే పరిమితం చేసి కేవలం కాంట్రాక్టర్లు, వాళ్ళ కుటుంబ సభ్యులు కాంట్రాక్టర్లు, వాళ్ళ బంధువులు కాంట్రాక్టర్లు, వాళ్ళ కాంట్రాక్టర్లు వాళ్ళు చేసుకొని ఎక్కడ కూడా పనులు చేయకుండా నిలబెట్టిపోయి దాని గురించే చెప్తా ఉన్నాం. దానికి సంబంధించింది ఇందాక సభ్యులు ఎన్నాళ్ళు లాస్ట్ చెప్పినప్పుడు కూడా జవాబు చెప్పమంటే చెప్తా ఉన్నాం అధ్యక్ష. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఏదైతే నేనే స్వయంగా రేణిగుంట కడప మధ్యన నేనే ఇప్పటికి 3 సార్లు 4 సార్లు సమీక్షలు పెట్టడం, నేనే ప్రయాణం చేయడం జరిగింది. ఎంత తొందరలో వీలైతే ఇప్పటికే కూడా పార్ట్ హోల్స్ 44 కోట్ల రూపాయల పైన విడుదల చేయడం జరిగింది. ఆ పనులు కూడా మాకు కంప్లీట్ గా జరుగుతూ ఉన్నాయి. ఇంకొక నెల నెలన్నర లోపల కంప్లీట్ చేస్తాము. ఈ రహదారి ఏదైతే ఉందో ఇవన్నీ అటవీ అనుమతులు కూడా ప్రత్యేకంగా గారితో కూడా కేంద్ర మంత్రి గడ్కరీ గారితో కూడా మాట్లాడి త్వరలోనే ఫారెస్ట్ వారితో కూడా మాట్లాడి అనుమతులు తీసుకొచ్చి తొందరగా కంప్లీట్ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.